హలో అండి అందరికీ, హలో అండి అందరికీ, హ్యాపీ సమ్మర్. సమ్మర్లో మనందరికీ నచ్చేవి, మనం మెచ్చేవి మామిడి పళ్ళు. అయితే నేను ఇప్పుడు మీకు మామిడి తోటను చూపించబోతున్నాను. చూసారా, ఇది వచ్చేసి కీసర. కీసర దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళ మామిడి తోట. ఎంత బాగున్నాయండి కాయలు. చూడండి, మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ అన్ని దగ్గర దగ్గరికి ఇలా ఇలా చేత్తో పట్టుకొని మనం ఇట్లా చూడండి ఫీల్ అవ్వచ్చు. ఇట్లా చాలా చాలా ఉన్నాయి, అన్నీ ఇలా కనిపిస్తున్నాయి మాకు. ఈ తోట వచ్చేసి 20 ఎకరాలు ఉందండి. 1400 మామిడి చెట్లు ఉన్నాయి. ఇందులో వచ్చేసి రకరకాల పేర్లు, నాకు అన్ని పేర్లు సరిగా తెలియదు కానీ బంగినిపల్లి, రసాలు, ఇంకేంటేంటో చెప్పారు నాకు. సో అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ప్రతి చెట్టుకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని అయితే ఇట్లా రౌండ్గా యాపిల్ లాగా ఉన్నాయి, పీచు పీచు లోపల ఉంది. కానీ తింటే మాత్రం అసలు స్వీట్గా లేదు అది. అంటే అది మరి షుగర్ ఉన్న వాళ్ళకి అనుకుంటా నేను. కొన్ని ఇలా రాలిపోయి పడి ఉన్నాయి చూడండి. అంత దగ్గర దగ్గర తోట మాత్రం చాలా బాగుంది. అసలు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఒక వీడియో చేయాలనిపించింది నాకు, అందుకే నేను చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కాయలన్నీ. మామిడి తోట అంటే మామిడికాయలే ఉంటాయి అనుకోండి, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు అన్నట్టు. ఇట్లా తోట భలేగా ఉంది చూసారా. మొత్తం ఇది చెప్పాను కదండి, 20 ఎకరాలట, 1400 చెట్లు. అంటే ఇందులో రకరకాల కాయలు ఇలా వేలాడుతూ ఉన్నాయి చూడండి. నార్మల్గా మనకు ఒకటి రెండు కాయలు కనిపిస్తేనే హ్యాపీ అనిపిస్తుంది. ఇన్ని కాయలు ఒకటే చోట కనిపిస్తుంటే పరమానందం అంటారే అనిపిస్తుంది అట్లా. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా కాయలు, ఇట్లా వేలాడుతూ. ఏదో మన రాఘవేంద్రరావు మూవీస్లో ఇలా వేలాడదీస్తాడు కదా, అలా ఉన్నాయి చూసారా. సమ్మర్ కదండి, స్కూల్కి హాలిడేస్ ఇచ్చారు. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎంత అలా ఉంది చూడండి కాయ. చూడండి, ఇలా ముట్టుకుంటే వావ్. సో ఇది అన్నట్టు బాగుంది కదా. ఇంకా దగ్గరికి వెళ్తే ఇక్కడ అందరు మా ఫ్రెండ్ వాళ్ళు కూర్చున్నారు అక్కడ. చాలా ఎండగా ఉందండి, 10 గంటలు అయింది కానీ 10ంటికే. ఇక్కడ చూడండి, అసలు రౌండ్గా ఉన్నాయి ఇవి, నిజంగా యాపిల్స్ లాగానే ఉన్నాయి చూసారా. యాపిల్ చూడు ఎంత బాగున్నాయి. పాటలు గుర్తొస్తాయి కదండి మనకు, ఎన్టీ రామారావు పాట బంగినిపల్లి మామిడి పండు గుర్తొచ్చిందా? చాలా బాగున్నాయి కదా చూడండి.
అయితే మామిడి తోటలో అక్కడక్కడ పనస చెట్లు ఉన్నాయండి, చూసారా? వావ్, డిఫరెంట్గా ఉన్నాయి చూడండి పనసకాయలు. చూడండి, చూసారా? టచ్ చేస్తే డిఫరెంట్గా ఉన్నాయి బాబోయ్. అసలు మనకు అనిపిస్తుంది కదా ఇంత పెద్ద వెయిట్ ఉన్న కాయలు ఎలా వేలాడతాయో అని చెప్పేసి. చూడండి డిఫరెంట్గా ఉంది కదా. ఇక్కడ మొదట్లో ఒకటి. సో ఇదంతా మామిడి తోట. అయితే అక్కడక్కడ సపోటా చెట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇది అక్కడక్కడ జామ చెట్టు కూడా, అక్కడ జామ చెట్టు కనిపిస్తుంది. మొత్తం అయితే మామిడి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. సో మేము కూర్చున్న దగ్గర కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి వాళ్ళు చిన్నగా పెట్టుకున్నారు. ఇక్కడ చిన్న అరటి మొక్కలు, ఇక్కడ చిన్న కూరగాయలు వేవో. ఇక్కడ చూడండి జామకాయలు, ఇంకా చిన్న పిందెలు, భలే టేస్ట్గా ఉన్నాయి. ఇందాక ఒకటి తిన్నాను. చూసారు కదండి మామిడి తోట ఎంత బాగుంది కదా. సమ్మర్ అంటేనే మామిడికాయలు, మామిడికాయలు అంటేనే మామిడి తోట గుర్తొచ్చేస్తుంది కదా. చూడండి. సో ఇంకా చాలా పెద్దగా ఉంది తోట. అంత దూరం వెళ్ళాలంటే ఎండగా ఉంది, అందుకని మీకు కొంచెమే చూపించాను నేను. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ ఉన్నారంటే వాళ్ళ తోటకు వచ్చాం కదా, సో నేను వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. ఇవైతే నిజంగా ఇలా దీన్నే ఇలా కట్ చేసి ఇక్కడే ఉప్పు కారం వేసి తినాలనిపిస్తుంది, అలా ఉన్నాయి. చాలా ఏమంటారు టెంప్టింగ్గా ఉన్నాయి. సో ఇక్కడ మా ఫ్రెండ్ హాయ్ చెప్తుంది, సునీత. మామిడికాయ ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
చాలా బాగుంది. మామిడికాయ లాగానే ఉందా? ఓ ఇక్కడ అన్నట్టు ఇక్కడ ఇందులో ఉంటారు. ఇక్కడ రోహిత్, రోహిత్ హాయ్ చెప్పు. ఇక్కడ రోహిత్, ఇక్కడ హాయ్, ఇక్కడ అన్న, ఇక్కడ సిస్టర్, ఇంకో సిస్టర్ లోపల ఉన్నారు. తను వచ్చేసి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి మా రాఖీగాడు మంచిగా బజ్జున్నాడు. కొన్ని మామిడికాయలు వచ్చేసి ఇలా పడిపోతున్నాయి, రాలిపోయి కింద పడిపోతున్నాయి. అవన్నీ అయితే తీసి ఇక్కడ పెట్టేశారు చూడండి. హాయ్, తనే ఉంటారు తోటలో. నేను అన్నాను, నేను కానీ ఇక్కడ ఉంటే రోజుకు ఒక 20 వీడియోలు పెట్టేదాన్ని అని. తన లోపల ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇదండి తోట, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. అసలు మామిడికాయలు చూడండి, ఇక్కడ మాత్రం తులసమ్మ ఉంది, ఎంత బాగున్నాయో. And thank you.